ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి సర్కార్ పాలన విషయంలో ఎన్ని విమర్శలు ఎదుర్కొంటూ ఉన్నా రెడ్ బుక్ను అమలు చేయడంలో మాత్రం వెనకడుగేయడం లేదు. ఆ రెడ్ బుక్లో రాసుకున్న వాళ్ళ మీద విచారణల, కేసుల, అరెస్టుల ఏదో ఒకటైతే కొనసాగిస్తూ పోతూ ఉన్నారు. ఈ క్రమంలో ఇంతకుముందు నంద్యాల ఎస్పీగా పనిచేసినటువంటి ఐపీఎస్ రఘువీర్ రెడ్డి మీద చంద్రబాబు నాయుడు గారి సర్కార్ విచారణకు ఆదేశాలు జారీ చేసి విచారణ అధికారులను కూడా నియమించారు. నంద్యాల ఎస్పీగా ఇంతకుముందు ఉన్న రఘువీర్ రెడ్డి ఎలక్షన్స్ అప్పుడు అల్లు అర్జున్ నంద్యాల నుంచి పోటీ చేసే శిల్ప రవిచంద్ర రెడ్డి కోసం వాళ్ళ ఇంటికి వెళ్ళారు కదా. అప్పుడు జనం వచ్చాక బాగా ఎగబడ్డారు కదా. అల్లు అర్జున్ అక్కడికి వెళ్ళి చెయ్యి ఊపొచ్చారు కదా. అప్పుడు election commission ఆదేశాల ప్రకారం అల్లు అర్జున్తో పాటు మరికొందరు పోలీసుల మీద కూడా అప్పుడు కేసులు పెట్టారు కదా. అల్లు అర్జున్ ఈ విషయంలో హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నారు కదా. అయితే అప్పుడు నంద్యాల ఎస్పీగా రఘువీర్ రెడ్డి ఉన్నారు. యాక్చువల్గా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ర్యాలీ కూడా నంద్యాలలో ఉంది అని చంద్రబాబు నాయుడు గారి ర్యాలీకి అనుమతి ఇవ్వకుండా ఎస్పీ అల్లు అర్జున్కి అక్కడ రావడం కోసం అనుమతి ఇచ్చారు అని, అప్పుడేమో అనుమతి లేకుండా వచ్చారు అని అల్లు అర్జున్ మీద కేసు పెట్టారు. ఇప్పుడేమో సరే అల్లు అర్జున్కి అనుమతి ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారికి అప్పుడు అనుమతి ఇవ్వలేదు. సో దీంతో పాటు ఇంకా చాలా విషయాలు ఆయన మీద ఆరోపణలు ఉన్నాయట, ఏమున్నాయో తెలియదు. వాటన్నిటి మీద విచారణ చేసి నివేదికను ప్రభుత్వానికి సమర్పించమని చెప్పి ఆయన రిటైర్ అయ్యారు. సరే, ఈ మొత్తం మీద విచారణ చేసి తన మీద ఉన్న అభియోగాలు, ఆరోపణలు మొత్తం ఏంటి ఒక నివేదిక సమర్పించండి అని చెప్పి ఒక విచారణ కమిటీని కూడా intelligence IG Ramakrishna, Anantapuram range DIG ఇట్లా పెద్ద పెద్ద వాళ్ళతో ఒక కమిటీ వేసి రఘువీర్ రెడ్డి ఐపీఎస్ను తన మీద విచారణ చేయమని చెప్పి ఒక జీవో కూడా రిలీజ్ చేశారు. సో రెడ్ బుక్ అమలు చేయడంలో అయితే ఎక్కడా వెనక్కి తగ్గడం లేదు. ఇప్పుడు వీళ్ళ నియమించారు అని అంటేనే బై డిఫాల్ట్గా ఆయనకు వ్యతిరేక ఒక బుక్లెటే వచ్చేస్తుంది, అందులో అనుమానం ఎందుకు ఇంకా. తర్వాత మరి ఏం చేస్తారో తెలియదు, ఏం చర్యలు తీసుకుంటారో తెలియదు, చూద్దాం.